కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఫెవికాల బంధం ఉందండి. ఈ బంధం ఉండటానికి వెనక అనేక కారణాలు ఉన్నాయి. అందులో ప్రధాన కారణం ఏంటి? Megha engineering infrastructure limited, M E I L. M E I L పేరు గత వారం రోజులుగా మనం బాగా వింటున్నాం. దేశవ్యాప్తంగా మీడియాలో పెద్ద ఎత్తున ఆ కంపెనీ పేరు వచ్చింది. ఎందుకంటే దేశంలోనే ఎలక్ట్రల్ బాండ్స్ని భారీగా కొన్నటువంటి రెండవ కంపెనీ, రెండవ అతిపెద్ద కంపెనీ ఎంఈఐఎల్. ఎవరిది మేఘా సంస్థ? ఎక్కడి నుంచి వచ్చింది? ఏమిటి దీని చరిత్ర? ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఈవెన్ రాజకీయ పార్టీలను కూడా నడుపుతున్నది, ఆ పార్టీలో చక్రం తిప్పుతున్నది మేఘా సంస్థ అని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు? ఆ వివరాలు చెప్తాను మీకు. ఇమ్మీడియట్గా మనకి న్యూస్లో ఉన్న విషయం ఏంటంటే, మేఘా ఇంజనీరింగ్ కంపెనీ తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఎన్నికల చందాలు, తొమ్మిది వందల అరవై కోట్ల వర్త్ బాండ్స్ కొని వాటిని వివిధ రాజకీయ పార్టీలకు ఇచ్చింది. ఇది రెండవ అతిపెద్ద డొనేషన్ దేశంలో. ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ తర్వాత ఇదే పెద్ద company. So Hyderabad based company దేశంలో రాజకీయ పార్టీలకి అతి ఎక్కువ డొనేషన్లు ఇచ్చినటువంటి కంపెనీల్లో రెండవ కంపెనీగా ఉన్నది. ఆ నేపథ్యంలో ఎంఈఎల్ పేరు దేశవ్యాప్తంగా వచ్చింది. సో ఏంటి దీని చరిత్ర? మేఘా ఇంజనీరింగ్ అనే కంపెనీ ఐదు లక్షలతోటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హైదరాబాద్లో బాలానగర్లో స్టార్ట్ అయిందండి. ఎవరు పెట్టింది ఈ కంపెనీని? పామిరెడ్డి పిచ్చిరెడ్డి, పిపి రెడ్డి అంటారు ఈయన్ని. కృష్ణా జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయన మేనల్లుడు కృష్ణారెడ్డి. వీరిద్దరూ కలిపి ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. పిచ్చిరెడ్డి గారేమో చైర్మను, కృష్ణారెడ్డి గారేమో ఎండి అనమాట. ఈ కంపెనీ ఇప్పుడు ఎనభై తొమ్మిది నుంచి చాలా చిన్న కంపెనీ అండి. ఎంత చిన్న కంపెనీ అంటే, ఇది ప్రధానంగా ఏమిటంటే బాలానగర్లో పైపులు తయారు చేసేది. ఈ మున్సిపాలిటీస్లో అండర్ గ్రౌండ్ వేసే పైపులు ఉంటాయి కదా, డ్రైనేజీ కోసం, మంచినీళ్ళ కోసం, ఆ పైపులు తయారు చేసేటువంటి కంపెనీ. అది ఇవాళ దేశంలో one of the leading engineering companies, infrastructure companies, real estate కంపెనీస్గా ఉన్నది. ఎలా పెరిగిందంటే దీని యొక్క వైభవం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదలైందండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో భారీ ఎత్తున వైఎస్ రాజశేఖర రెడ్డి వీరికి అనేక అనేక కాంట్రాక్టులు ఇచ్చాడు. అక్కడి నుంచి వీళ్ళ ప్రభ మొదలైంది వెలగడం. ఆ తర్వాత నుంచి ఇంకా బాగా డెవలప్ అయ్యారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నాడు, కానీ కృష్ణా జిల్లాకు చెందినటువంటి పిచ్చిరెడ్డి గారిని మాత్రం స్వాగతించాడు. వారికి అనేక అనేక కాంట్రాక్టులు ఇచ్చాడు. అందులో ప్రధానమైనది అందరికీ తెలిసినది కాళేశ్వరం ప్రాజెక్టు, లక్షా యాభై వేల కోట్ల ప్రాజెక్టు అని చెప్పి చెప్తున్నారు మొత్తం టోటల్ దాని కాస్ట్. అది కాకుండా ఇవాళ దేశంలో చాలా పెద్ద పెద్ద ఇంజనీరింగ్ వర్క్స్ ఈ కంపెనీ చేస్తోందండి. వీటిలో కొన్ని చెప్తాను నేను. ఏషియాలోనే longest bi directional all weather road అట Zojila Zojila road tunnel project ఇది. ఇది కాశ్మీర్ వ్యాలీని లడక్ రీజియన్ తోటి కలుపుతుంది. ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్తారు. అలాగే ఉత్తరప్రదేశ్లో రెండు ఇంటర్ స్టేట్ పవర్ ట్రాన్స్మిషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. కర్ణాటకలో Yadgir multi village drinking water project ఉన్నది. ధెంకనాల్ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు ఒడిశాలో ఉంది. అలాగే తమిళనాడులో హైడల్ పవర్ ప్రాజెక్టు ఉంది. ఇవి కాకుండా తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున ప్రాజెక్టులు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణలో కేసీఆర్ గారు మన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇచ్చారు. అదే పెద్ద ప్రాజెక్టు, అదొకటే చాలు. అది కాకుండా కూడా ఇంకా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి అక్కడ. అంబరపేట సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అట, ఇది రెండు వందల పన్నెండు ఎమ్మెల్డీ ప్రాజెక్ట్, ఇది పెద్దది. ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టుని ఈ మేఘా ఇంజనీరింగ్ వారికి ఇచ్చారండి. అది కాకుండా రేణిగుంట నాయుడుపేట రోడ్డు ప్రాజెక్టు కూడా ఉన్నది. సో ఇన్ని భారీ ప్రాజెక్టుల్ని వీళ్ళు చేస్తున్నారన్నమాట. ఈ కంపెనీ మీద గతంలో కొన్ని రైడ్స్ అయినాయండి. యాక్చువల్గా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది. ఆ రైడ్ అయిన తర్వాతనే భారీ ఎత్తున డొనేషన్ ఇవ్వడం ప్రారంభించారు పొలిటికల్ పార్టీలకి. గతంలో ఇంకో కంట్రావర్సీ ఏముందంటే అందరూ వినుంటారు, బీవైడి, బిల్డ్ your dream అనుకుంటాను దాని పేరు, company, Chinese company, car maker. దాంతో వీళ్ళు టైఅప్ పెట్టుకొని ఎలక్ట్రిక్ కార్స్ని భారతదేశంలో ప్రవేశపెట్టాలి, ఎలక్ట్రిక్ బస్సుల్ని అని చెప్పి భారీ ఎత్తున మొదలుపెట్టారు. వన్ బిలియన్ ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ అట్టది, వన్ బిలియన్ డాలర్స్. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదండి దానికి, ఎందుకంటే సెక్యూరిటీ కన్సర్న్స్ ఉంటాయని. సో ఏమైనప్పటికీ ఇవాళ ఏంటంటే లక్ష ఎనభై ఏడు వేల కోట్ల ఆర్డర్లు ఈ కంపెనీకి ఉన్నాయి. దీని లాభం ఈ సంవత్సరం అటు ఇటుగా రెండు వేల ఆరు వందల కోట్లు ఉండొచ్చని అంచనా అనమాట. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఈ కంపెనీకి వీటన్నిటితో పాటు మీడియా సంస్థ కూడా ఉన్నది, టీవీ నైన్. దేశంలో ఇవాళ ఓన్లీ అదానీ, రిలయన్స్ వాళ్ళకి మాత్రమే మీడియా సంస్థలు ఉన్నాయండి, అది కూడా ఈ మధ్య కాలంలోనే. ఇప్పుడు ఎంఈఐఎల్ వాళ్ళు టీవీ నైన్ గ్రూప్ సంస్థలన్నింటినీ కూడా కొనేశారు. అందులో మేజర్ షేర్ వాళ్ళదే. టీవీ నైన్ కింద దేశంలో ఇప్పుడు ఆరు ఛానల్స్ ఉన్నాయండి, ఇంక్లూడింగ్ తెలుగు. వీటన్నిటినీ కూడా నడిపేది ఎంఈఐఎల్ఏ. సో ఆ రకంగా మీరు మీరు అక్కడ గమనించాల్సింది ఏమిటంటే ఒకవైపున డబ్బు, మరొక వైపున మీడియా చేతిలో ఉంది. ఈ డబ్బుతోటి రాజకీయ పార్టీలకి భారీ ఎత్తున నిధులు ఇస్తున్నారు, భారీ ఎత్తున చందాలు ఇస్తున్నారు. తొమ్మిది వందల అరవై కోట్లు అని చెప్పాను, తొమ్మిది వందల అరవై కోట్లు. అది కాకుండా another two three hundred crores associated companies ద్వారా ఇచ్చారట. మొత్తం అరౌండ్ పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు వివిధ పార్టీలకు డొనేషన్లు ఇచ్చారు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. అయితే ఎవరికెంత ఇచ్చారు అనేటువంటి లెక్కలు ఇంకా పూర్తిగా రాలేదు. నిన్ననే సుప్రీంకోర్టు వాళ్ళు ఎస్బీఐని గద్దించారు, మీరు ఇరవై ఒకటో తేదీ లోపల మొత్తం పూర్తి వివరాలు ఇవ్వండి, ఇట్లా దాచిపెట్టొద్దని. అప్పుడు మనకు తెలుస్తాయి ఏ కంపెనీ వాళ్ళు ఎవరికి ఏ పార్టీకి ఎంత డబ్బు ఇచ్చారనేది అప్పుడు తెలుస్తుంది మనకి. కానీ ప్రస్తుతానికైతే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే బీజేపీకి వీళ్ళు భారీ ఎత్తున ముట్ట చెప్పారు అని. దాంతోపాటు సహజంగానే బీఆర్ఎస్కి ఎక్కువ ముట్ట చెప్పారు, వైసీపీకి ఎక్కువ ముట్ట చెప్పారు. కానీ ఆశ్చర్యకరంగా జేడీఎస్, జనతాదళ్ సెక్యులర్కి కూడా యాభై కోట్ల రూపాయలు ఇచ్చారండి. అది మాత్రం తెలిసింది, ఎందుకంటే జేడీఎస్ వాళ్ళు ఎవరెవరు వాళ్ళకి డబ్బులు ఇచ్చారో వాళ్ళు చెప్పారు. సో దాంట్లో తెలిసింది మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. అందులో నలభై కోట్లు పోయిన సంవత్సరం ఎలక్షన్ల టైంలో ఇచ్చారు, ఎలక్షన్ల ముందు. ఎందుకు ఇస్తారు కర్ణాటకలో? కర్ణాటకలో యాక్చువల్గా చాలా పెద్ద కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళెవరూ ఇవ్వకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి మరి మేఘా ఇంజనీరింగ్ ఎట్లా ఇచ్చింది? లింక్ స్పష్టంగా అర్థమవుతుంది. ఏమిటంటే కేసీఆర్ గారితోటి వాళ్ళకి పెద్ద అనుబంధం ఉంది. ఎందువల్ల? కాళేశ్వరం ప్రాజెక్టు కారణంగా. అదే లక్షన్నర కోట్ల ప్రాజెక్టు కదా, మరి అంత పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చినందుకు కేసీఆర్ గారు ఏం చెప్తే అది చేసేవాళ్ళు వాళ్ళు. అందులో భాగంగా కేసీఆర్ అప్పుడు నేనేదో మూడో ప్రత్యామ్నాయం బిల్డ్ చేస్తానని చెప్పి, ఈ కుమారస్వామి దగ్గర డబ్బులు లేవు, ఈయన పార్టీ నడపలేడని చెప్పి నేను మీకు నిధులిప్పిస్తాను ఎన్నికల్లో పోటీ చేయడానికి, ఆ తర్వాత మీకు వచ్చిన ఎంపీలను అందరినీ కూడా మాకు సపోర్ట్ చేయాలని అడిగాడు. ఆ ప్రకారం వాళ్ళకి డబ్బులు కూడా ఇప్పించాడు. యాభై కోట్ల రూపాయలు ఎంఈఎల్ మరి కుమారస్వామి గారికి జనతాదళ్ సెక్యులర్ పార్టీకి ఇచ్చింది అప్పుడు. ఆ తర్వాత వాళ్ళు గెలవలేదనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత కేసీఆర్ కూడా మూడో ప్రత్యామ్నాయం నుంచి బయటపడి సొంత రాష్ట్రంలో కూడా ఓడిపోయాడు, అది వేరే విషయం. సో ఆ రకంగా కేసీఆర్కి మేఘా ఇంజనీరింగ్కి మధ్య బంధం అంతది. ఇప్పుడు మేఘా ఇంజనీరింగ్కి పోలవరం ప్రాజెక్ట్ని ఇచ్చాడు నవయుగాన్ని తీసేసి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ మేఘా వాళ్ళు ఇటు బీఆర్ఎస్కి అటు జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ఎత్తున నిధులు ఇచ్చారు, అలాగే భారీ ఎత్తున ప్రాజెక్టులను కూడా పొందారు ఆయా రాష్ట్రాల్లో. సో అదనమాట మధ్య కనెక్షన్, కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వయా మీడియా ఎవరంటే ఎంఈఎల్. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఉంటారు అనేది అనుకోవచ్చండి. అది రేపు ఇరవై ఒకటో తేదీన మొత్తం డీటెయిల్స్ అన్నీ వెల్లడవుతాయి కాబట్టి అప్పుడు తెలుస్తుంది. డిఎంకే కూడా ఇచ్చారండి. అక్కడ ఒకటే ప్రాజెక్ట్ చేశారు కానీ నూట ఐదు కోట్ల రూపాయల వర్త్ ఎలక్ట్రల్ బాండ్స్ని డిఎంకేకి ఇచ్చారు. మరి డిఎంకేకే నూట ఐదు కోట్లు ఇచ్చారంటే వైసీపీకి ఎంత ఇచ్చుంటారో ఊహించుకోవచ్చు, బీఆర్ఎస్కి ఎంత ఇచ్చుంటారో ఊహించుకోవచ్చు. ఇవాళ దేశంలో రాజకీయ పార్టీలన్నిటికీ ఇంక్లూడింగ్ బీజేపీకి నిధులు ఇవ్వగల సత్తా ఉన్న కంపెనీ హైదరాబాద్లో ఉన్నది. ఆ రకంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో పరోక్షంగా రాజకీయాలను ప్రభావితం చేయగల స్థాయిలో స్థితిలో Megha engineering infrastructure limited company ఉన్నదండి.